Hi friends, అందరికీ జై హింద్. ఫ్రెండ్స్, నిన్న S four hundred అని ఒక మిసైల్ గురించి చెప్పాలి. అది దాన్ని మన నరేంద్ర మోడీ గారు వన్స్ అపాన్ టైంలో రష్యా నుంచి కొనాలనుకున్నాడు. రష్యా నుంచి కొనాలనుకున్నప్పుడు అది వాళ్ళు అమెరికా వాడు ఏం చేశాడంటే చాలా ఇబ్బందులకు గురి చేసిండు. రష్యా వాళ్ళకు చెప్పి మీరు కొన ఇవ్వకండి, ఇండియాకి ఇవ్వకండి అని చాలా ఫోర్స్ చేశాడు. అప్పుడు నరేంద్ర మోడీ గారు అమెరికాను కూడా లెక్క చేయలే. లెక్క చేయకుండా ఆ మిసైల్ను రష్యా నుంచి తెప్పించాడు. రష్యా నుంచి తెప్పించినాక దాని పేరు S four hundred. So అది ఇప్పుడు దానివల్ల దాని గురించి ఎందుకు చెప్తానంటే, దాన్ని నిన్న కాశ్మీర్ మీద పాకిస్తాన్ వాళ్ళు బాంబులు ఎయిర్పోర్ట్ని కూల్చడానికి కొన్ని రాకెట్లలో వచ్చి ట్రై చేశారు. ట్రై చేస్తే S four hundred అనేది దానివల్ల మన ఇండియా మీద అటాక్ చేయడానికి వచ్చిన పాకిస్తాన్ మిసైల్ నుంచి కాపాడేది అదే. అది ఎలా పని చేస్తుందో చూడండి. ఇది ఒకేసారి ఎన్ని బాంబులను క్రియేట్ చేస్తుందంటే అసలు ఈరోజు ఆ మిసైల్ మనకు S four hundred మనకు ఉండడం వల్ల ఎంత ప్లస్ అంటే, లిటరల్గా చెప్తానా, మన ఇండియా మీద పాకిస్తాన్ వాడు ఇప్పటికీ అటాక్ చేయలేకపోతాడు. సో వానికి అర్థమైపోయింది, మనము ఇండియాతో పెట్టుకుంటే ఏమీ పీకలేము అని. ఇక్కడ ఉన్న పాకిస్తాన్ సపోర్ట్ చేసే ముస్లిమ్స్లకు కూడా ఇది అర్థం కావాలి. మోడీ గారికైనా ఈసారికైనా తగ్గింటే నిజంగా ఇక్కడ ఎవడైతే పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారో ముస్లిమ్స్ వాళ్ళు కూడా మనల్ని బాగా దెంగేవాళ్ళు. నిజం చెప్పాల, ఆ చెత్త నా కొడుకులను ఈరోజు ఆ చెత్త పాకిస్తాన్ చెత్త లంజా కొడుకులకు ఎవడైతే మన మీద ఎగనెస్ట్ ఉన్నాడో ఆ నా కొడుకుల మీద యుద్ధం పోవడం అనేది నిజంగా హ్యాపీ. సో ఆ మిషన్ చూడండి, ఇప్పుడు బాంబులు ఎలా పోతాయో మీరే చూస్తానండి. అసలు ఈ మిషన్ అనేది ఎంత గ్రేట్ అంటే చూడండి, ఇది పోతుంది, ఇలా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇలా పనిచేసి ఇలా పనిచేసి దీని తర్వాత నాలుగు బాంబులు, సో నాలుగు డ్రోన్లు అనమాట. ఈ నాలుగు డ్రోన్లు ఒక్కొక్కటి బాంబు కింద నుంచి మన రాకెట్ లాంచ్ చేసేటప్పుడు ఆకాశంలోకి వెళ్ళేటప్పుడు ఎలా ఫాస్ట్ పోతుందో అంత ఫాస్ట్గా పోద్ది. అంత ఫాస్ట్గా పోయి అంత ఇది చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఒకవేళ అందులో ఉంచే వచ్చే బాంబులు కానీ అందులో వచ్చే రాకెట్లాగా వెళ్ళే మిసైల్ కానీ ఒక పాకిస్తాన్ పైలట్ను ఎలా ధ్వంసం చేసినాయో అది కూడా చూడండి. అస్సలు మోడీ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. అరే మోడీ గారిని పిలిచి గెలికించుకునేది గెలికించింది మీ తన్నించుకునేది మోడీ గారితో మీరేరా పాకిస్తాన్ వాళ్ళారా. పోయి మోడీ గారికి చెప్పంటారా? అరే మోడీ గారికి చెప్పినందుకే ఆపరేషన్ సింధు మీ అందరికీ మీ అందరి రక్త బొట్టులతో మా ఇండియన్ ఆడవాళ్లకు తిలకం దు దుద్దినం రా. ఇప్పుడు ఇంకా ఏం లేదు, మీ బతుకులు బస్టాండే. ఆ కొడకల్లారా, మొన్న వాడు చచ్చిపోతే వాడు టెర్రరిస్ట్ గాడు, మీ అందరు పోయి వానికి సంతాన సభ చెప్తారా? ఒక అసలు ఆర్మీ వాళ్ళు కూడా సంతాన సభ చెప్తారు. ఎంత చీపు నా కొడుకులు వీళ్ళు. కానీ ఫ్రెండ్స్, ఇది నా కొడుకులకు కరెక్ట్ తగిన శాస్తి జరిగింది. అసలు ఈ మిషన్ చూడండి, అసలు వాడమ్మ పాకిస్తాన్ దాన్ని ఎలా కాలుస్తుందో. సూపర్ ఫ్రెండ్స్, ఇది నిజంగా మనకు జై హిందే. మనం విజయం గెలవాలి, మన ఇండియన్ పౌరు ప్రపంచ దేశాలకు తెలియాలి, అది నా కోరిక. జై హింద్.